Hello viewers, నేను doctor Suma, consultant, 49 fertility centre, Vijayawada. So pregnancy కోసం ప్లాన్ చేసే కపుల్స్లో చాలా కామన్గా మనం ఆడవాళ్ళలో ఫాలిక్యులర్ స్కాన్స్ అనేవి చేస్తూ ఉంటాము. సో ఈ ఫాలిక్యులర్ స్కాన్స్ అంటే ఏంటి, ఇది ఎందుకు చేయాలి అండ్ దీనివల్ల ఉపయోగం ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. సో మనకి ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఎగ్ అనేది పెరిగి విడుదలయ్యే టైంకి హస్బెండ్ వైఫ్ కలవాలి అండ్ స్పర్మ్స్ రీచ్ అయ్యి మనకి ఫర్టిలైజేషన్ జరిగి ఆ తయారైన ఎంబ్రియో వచ్చి గర్భసంచిలో అతుక్కుంటే ప్రెగ్నెన్సీ వస్తుంది. సో ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి మనకు స్పర్మ్స్ అందుబాటులోకి రావాలి కాబట్టి మనకి ఎగ్ ఎప్పుడు పెరుగుతుంది, ఎప్పుడు విడుదలవుతుంది అనేది మనం గమనించుకోవాలి అంటే అది ఫాలిక్యులర్ స్కాన్స్ ద్వారా మనకి బెస్ట్ మెథడ్ ఆఫ్ మానిటరింగ్ అనమాట. సో ఆడవాళ్ళకి నెలసరి వచ్చిన రెండో రోజు నుంచి ఫాలికల్ అనేది పెరుగుతూ ఉంటుంది అండ్ యూజువలీ ఒక ఫాలికల్ సెలెక్ట్ అవుతుంది అండ్ ఇది పెరుగుతూ ఉంటుంది అండ్ ఒక సర్టన్ సైజ్కి వచ్చిన తర్వాత అది రప్చర్ అయ్యి ఎగ్ రిలీజ్ అవ్వడం జరుగుతుంది. సైమల్టేనియస్గా ఫాలికల్ పెరిగే కొద్దీ గర్భసంచిలో పొర లైనింగ్ కూడా పెరుగుతుంది. లైనింగ్ అనేది పెరిగే కొద్దీ మనకి ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి ఎంబ్రియో అనేది వచ్చి ఇంప్లాంట్ అవ్వడానికి ఎండోమెట్రియం కూడా ప్రిపేర్ అవుతుంది. So follicle and endometrium size monitor చేయడం అనే దాన్నే మనం ఫాలిక్యులర్ మానిటరింగ్ అని అంటాం. సో ఈ ఫాలిక్యులర్ మానిటరింగ్ యూజువలీ పీరియడ్ వచ్చిన సెకండ్ డే నుంచే మనం స్టార్ట్ చేస్తాము. సో రెండో రోజు స్కాన్ నుంచే ఏమైనా సిస్ట్, ఇంతకుముందు ఏమైనా నీటి కణుతులు ఉన్నాయా లేదా అనేది ముందే చూసుకోవడం మంచిది కాబట్టి రెండో రోజు నుంచి మనం స్టార్ట్ చేస్తాం. నార్మల్గా ఫాలికల్ అనేది 2 millimeters per day పెరుగుతుంది అండ్ పొర అనేది 1 మిల్లీమీటర్ పర్ డే పెరుగుతుంది. సో ఇది నార్మల్ ప్యాటర్న్. వేరియస్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఇది అటు ఇటు అవ్వచ్చు అండ్ దాన్ని మనం గమనించుకొని ఎందువల్ల ఇలా ప్రాబ్లం వస్తుంది అనేది తెలుసుకొని ట్రీట్మెంట్ ఇవ్వచ్చు. సో సెకండ్ డే వచ్చినప్పుడు యూజువలీ ఫాలికల్స్ ఏవి పెరుగుండవు, మనకి ఎండోమెట్రియం లైనింగ్ కూడా పల్చగా ఉంటుంది. మళ్ళీ ఒక 1 వీక్ తర్వాత చూస్తే ఫాలికల్స్ ఒకటి యూజువలీ సెలెక్ట్ అవ్వడం అనేది మనం గమనిస్తాము అండ్ దాంతోపాటు పొర కూడా పెరుగుతూ ఉంటుంది. మనకి ఫాలికల్ ఎప్పుడైతే అరౌండ్ 18-20 మిల్లీమీటర్స్కి వచ్చింది అండ్ పొర 7 మిల్లీమీటర్ వచ్చింది, మనకి ఎగ్ రప్చర్కి, ఎగ్ రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టు అర్థం. అప్పుడు మనము ఇంజెక్షన్ ఒకటి ఇచ్చి మనం హస్బెండ్ వైఫ్ని కలవమని చెప్పడానికి అవకాశం ఉంటుంది. టైమ్డ్ ఇంటర్కోర్స్ అని అంటాము. లేదా ఇంజెక్షన్ ఇచ్చిన 36-38 గంటల తర్వాత కణాలు ఎక్కిచ్చే పద్ధతి చేయడానికి అవకాశం ఉంటుంది.
లేదు IVFలో కూడా ఫాలిక్యులర్ మానిటరింగ్ మనం ఖచ్చితంగా చేసి ఫాలికల్స్ అన్నీ 18-20 మిల్లీమీటర్ సైజ్కి వచ్చాక ట్రిగర్ ఇంజెక్షన్ ఇచ్చి 35 అవర్స్ తర్వాత ఎగ్ పికప్ అనేది చేస్తాం. సో దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే ఈ ఫాలిక్యులర్ మానిటరింగ్ అండ్ స్కాన్స్ అనేది సంతానలేమి సమస్యకి సంబంధించిన అన్ని ట్రీట్మెంట్లో కూడా చేయడం జరుగుతుంది. మన సైకిల్ ప్రోగ్రెస్ని మానిటర్ చేయడానికి ఈ ఫాలికల్ స్కాన్స్ ద్వారా మనకు అవకాశం అనేది దొరుకుతుంది. దీని ద్వారానే మనం జస్ట్ సింపుల్ ట్యాబ్లెట్స్ తోటి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, లేదా మనం IUI ద్వారా ట్రీట్మెంట్ చేస్తాము, లేదా IVF treatment చేస్తాం. సో ఫాలిక్యులర్ స్కాన్స్ అనేవి యోని ద్వారా నుంచి మనం ఒక ప్రోబ్ ద్వారా మనం యూజువలీ మానిటరింగ్ అనేది చేస్తాము. ఇది బెస్ట్ మెథడ్, ఎందుకంటే ట్రాన్స్వెజైనల్ స్కాన్ ద్వారానే మనకి ఓవరీస్, అండాశయాలు కానీ మనకి గర్భసంచి కానీ చాలా దగ్గరగా కనిపిస్తుంది, క్లియర్గా కనిపిస్తుంది. కొంతమందికి కొన్ని కొన్ని సందర్భాల్లో మనం పైనుంచి కూడా స్కాన్స్ చేస్తాం, కానీ డెఫినెట్లీ వెజైనల్ స్కాన్సే మోస్ట్ రిలయబుల్. ఇవి కాకుండా మరి రోజు హాస్పిటల్కి వచ్చి లేకపోతే రోజు మార్చి రోజు వచ్చి స్కాన్స్ ద్వారా కాకుండా ఇంకేదన్నా మార్గం ఉందా మాకు మానిటరింగ్ చేసుకోవడానికి అంటే కొన్ని కొన్ని యూరిన్ స్ట్రిప్స్ మెథడ్ ద్వారా కూడా మనం ఓవ్యులేషన్ని ట్రాక్ చేయొచ్చు, కానీ అంత రిలయబుల్ కాదు. బ్లడ్ టెస్ట్ ద్వారా చేయొచ్చు, కానీ బ్లడ్ టెస్ట్ చాలా ఇన్వేజివ్ ప్రాసెస్ కాబట్టి ఫాలిక్యులర్ మానిటరింగే బెస్ట్. సో సంతానలేమి సమస్యకి సంబంధించి ప్రతి ఒక్క ట్రీట్మెంట్లో ఫాలిక్యులర్ స్కాన్స్ చాలా ఇంపార్టెంట్. అండ్ దీని ద్వారా మనము మన ట్రీట్మెంట్ ప్లాన్ కానీ మనకు వచ్చే సక్సెస్ రేట్ కానీ ఇంప్రూవ్ చేసుకోవడానికి చాలా అవకాశం ఉంటుంది. చాలామంది ఆడవాళ్ళు ఈ మధ్య చూస్తూ ఉన్నాము, సో స్కాన్ చేసినప్పుడు వాళ్ళకి అండాశయంలో ఎగ్ నంబర్ అనేది తక్కువ ఉన్నట్టుగా తెలుస్తూ ఉంటుంది. సో ఈ ఎగ్ నంబర్ అసలు ఎంత ఉండాలి ఆడవాళ్ళకి నార్మల్గా సహజంగా ప్రెగ్నెన్సీ రావడానికి? ఎగ్ నంబర్, ఎగ్ కౌంట్ ఎంత ఉంటే బాగుంటుంది, అండ్ ఈ ఎగ్ కౌంట్ అనేది పెంచుకోవడానికి ఏమన్నా మార్గాలు ఉన్నాయా అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో యూజువలీ ఆడవాళ్ళకి పుట్టుకతో ఫిక్స్ నెంబర్ ఆఫ్ ఎగ్స్ అనేవి ఉంటాయి, అండ్ వయసు అయ్యే కొద్దీ ఎగ్ నెంబర్ తగ్గిపోతూ వస్తుంది. పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి పీరియడ్ అనేది రెగ్యులర్గా వస్తూ ఉంటుంది, అండ్ ప్రతి నెల ఎగ్ అనేది ఒకటి రిలీజ్ అవటం అనేది జరుగుతూ ఉంటుంది. ఎగ్ రిలీజ్ అయ్యే టైంకి హస్బెండ్ వైఫ్ కలిసి కణాలు అనేవి చేరుకుంటే మనకి ప్రెగ్నెన్సీ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఎగ్ నంబర్ అనేది పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి తగ్గిపోతూ వస్తాయి, అండ్ మెనపోజ్ అంటే ముట్ట ఆగిపోయే స్టేజ్లో ఎగ్స్ ఆల్మోస్ట్ అసలు జీరోలోకి వచ్చేస్తాయి, అండ్ అప్పుడే మనకి ముట్ట ఆగిపోతుంది అనమాట. సో ఈ ఎగ్ నంబర్ తగ్గిపోవడం అనేది ఏజ్ రిలేటెడ్ ఫినామినా, అండ్ వచ్చే వయసు అయ్యే కొద్దీ లేడీస్లో తగ్గుతూ వస్తుంది. సో ఈ రీజన్ వల్లే మనకి యూజువలీ ప్రెగ్నెన్సీస్ అనేవి అరౌండ్ 25-30 ఇయర్స్ ఆ టైం కల్లా ప్లాన్ చేసుకోవడం మంచిది అని అందరం అంటూ ఉంటారు.
ఇదివరకటి కాలంలో ఎర్లీగానే మ్యారేజ్ అయ్యి ఎర్లీగానే ప్రెగ్నెన్సీస్ ప్లాన్ చేయడం వల్ల ఎగ్ నంబర్ తక్కువ ఉంది అనేది మనకు ఎక్కువగా వినిపించేది కాదు. బట్ ఈ మధ్య కాలంలో వేరియస్ రీజన్స్ వల్ల ప్రెగ్నెన్సీస్ మ్యారేజ్ పోస్ట్పోన్ చేస్తున్నారు అండ్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ కూడా పోస్ట్పోన్ చేస్తున్నారు. సో వాళ్ళు అంటే జనరల్గా వాళ్ళు ప్లాన్ చేసే టైం కల్లా ఎగ్స్ తగ్గిపోవడం అనేది క్వైట్ కామన్గా చూస్తూ ఉన్నాం. సో నార్మల్గా ఒక్కొక్క అండాశయంలో మనకి 5 ఫాలికల్స్ కంటే ఎక్కువ ఉండి 20 ఫాలికల్స్ లోపల ఉంటే నార్మల్ కింద కన్సిడర్ చేస్తాం. So less than 5 follicles each ఓవరీలో కనిపిస్తే ఎగ్ నంబర్ తక్కువ ఉందని అంటాము. 20 కంటే ఎక్కువ ఫాలికల్స్ ఉంటే అండాశయంలో నీటి బుడగలు PCOD ఉంది అని అంటాం. So 5 to 20 follicles each ఓవరీలో మనకు కనిపిస్తే నార్మల్ అని మనం కన్సిడర్ చేస్తాము. అండ్ వీళ్ళకి యూజువలీ రెగ్యులర్ పీరియడ్స్ వస్తూ ఉంటుంది, రెగ్యులర్గా ఎగ్ రిలీజ్ అవుతూ ఉంటుంది, ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేవి బెస్ట్ ఉంటుంది. Egg number less than 5, follicle number 5 కంటే తక్కువ ఈచ్ ఓవరీలో ఉన్నప్పుడు రిజర్వ్ తక్కువ ఉంది అని అర్థము. సో ఈ రిజర్వ్ అనేది తగ్గడానికి first and foremost age most important factor. ఇది కాకుండా వేరియస్ అదర్ రీజన్స్ వల్ల కూడా ఎగ్ నంబర్ తగ్గడం అనేది గమనిస్తున్నాం. సో కొన్ని ఆటో ఇమ్యూన్ కండిషన్స్లో తగ్గచ్చు, కొన్ని జెనెటిక్ ప్రాబ్లమ్స్లో తగ్గచ్చు, మనం ఎక్స్పోజ్ అయ్యే ఎన్వైరన్మెంట్కి, పొల్యూషన్కి, ప్లాస్టిక్స్కి, వేరియస్ రీజన్స్ వల్ల ఈ ఎగ్ నంబర్ అనేది తగ్గడం అనేది చూస్తూ ఉన్నాం. అండ్ ఈ మధ్యకాలం 25-30 సంవత్సరాల్లో కూడా ఎగ్ నంబర్ బాగా తక్కువ ఉండి మన దగ్గరికి రావడం అనేది చూస్తున్నాం. సో ఎగ్ నంబర్ ఒక్కసారి తగ్గిన తర్వాత పెంచుకోవడానికి మనం ఏమైనా చేయగలమా అనే దానికి వస్తే, యాజ్ నేను చెప్పినట్టుగానే egg number age related process వచ్చే కొద్దీ తగ్గిపోతూ ఉంటుంది. సో ఎటువంటి మెడికేషన్ ద్వారా కానీ, ఎటువంటి ప్రాసెస్ ఆర్ ప్రొసీజర్ ద్వారా కానీ ఎగ్ నంబర్ ఇంక్రీజ్ చేయడం అనేది కష్టం. ఎందుకంటే పుట్టుకతో వచ్చే ఎగ్స్లో ఉన్నది ఒక లేడీ జెనెటిక్ మెటీరియల్ అనమాట. సో ఆ లేడీకి సంబంధించిన జీన్స్, పోలికల్కి సంబంధించిన మెటీరియల్ కాబట్టి అది బై బర్త్ రావాల్సిందే. మెడికేషన్స్ ద్వారా ఎగ్ నెంబర్ ఇంక్రీజ్ చేయడం అనేది ఆల్మోస్ట్ కుదరని పని. So at any point of time మనకి స్కాన్లో ఎన్ని ఫాలికల్స్ అయితే కనిపిస్తాయో, ఎన్ని ఎగ్స్ అయితే కనిపిస్తాయో వాటితోనే మనం ఏమన్నా చేయగలగాలి. సో ఎన్ని ఫాలికల్స్ ఉన్నాయనేది చూసి, ఒకవేళ ఏజ్ పేషెంట్, యంగ్ పేషెంట్ అయినా ఫాలికల్స్ తక్కువ ఉన్నాయంటే IUI కూడా ట్రై చేస్తుంటాము లెస్ దెన్ 30 ఇయర్స్ ఉంటే. బట్ మోర్ దెన్ 30 ఇయర్స్ ఉండి ఎగ్ నెంబర్ తక్కువ ఉంటే వీళ్ళకి వీలైనంత త్వరగా ప్రెగ్నెన్సీ వచ్చేలాగా IVF అనేది సజెస్ట్ చేస్తూ ఉంటాం. IVFలో కూడా ఒకటే ఊసైట్ రిట్రీవల్, ఒక్కసారి ఎగ్ పికప్ చేసి వాళ్ళకి ఎంబ్రియో ఫామ్ చేసి పెట్టగలిగేలాగా ఉండకపోవచ్చు. 2-3 టైమ్స్ ఎగ్ పికప్ చేసి పూలింగ్ చేసుకొని, అంటే 2-3 సార్లు ఎగ్స్ తీసి ఎంబ్రియోస్ ఫామ్ చేసి అన్నీ కలిపి ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి మనకి వీలుగా ఉండేలాగా ప్లాన్ చేసుకోవడానికి అవకాశం ఉంది. సో ఎగ్ నంబర్ ఏజ్ అయ్యే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. But at any given point మనకి కనిపించిన ఫాలికల్స్ తోటి మనం ఏం చేయగలుగుతామో బెస్ట్ ట్రీట్మెంట్ దానికి ప్రొసీడ్ అవ్వడమే మంచిది. తీరా ఎక్కువ టైం వెయిట్ చేసి మనకి ఎగ్స్ లేకపోతే ఒక్కొక్కసారి డోనర్కి కూడా వెళ్ళాల్సి వస్తుంది. సో ఆ స్టేజ్ వరకు రాకుండానే మనం ముందు జాగ్రత్తగానే ట్రీట్మెంట్ తీసుకోవడం మంచిది. Thank you.